పొత్తులు పుణ్యమా అని చంద్రబాబు గారి ముంగిట ఒక అతిపెద్ద కష్టం వచ్చి పడింది. ఇప్పుడు దాని నుంచి ఎలా బయటపడతారా అనేది తెలుగుదేశం పార్టీ నాయకుల్లోనే ఒక చాలా ఆసక్తి రేకెత్తిస్తున్న అంశం. ఎందుకంటే ఎప్పుడైతే Janasena టీడీపీ పొత్తులకు సంబంధించి తొలి విడత జాబితాని విడుదల చేశారో ఎక్కడ పడితే అక్కడ నానా రచ్చ. కడప, అటు రాయలసీమ జిల్లాల్లో అయితే చాలా బీభత్సం సృష్టించారు. తెలుగు తమ్ములతో పాటు జన సైనికులు రోడ్డెక్కుతున్నారు. అయితే ఇవన్నీ యాజిటేషన్స్ జరుగుతూ ఉన్నాయి, నిరసనలు, హడావుడి ఈ కొనసాగుతున్న నేపథ్యంలో మరొక పదిహేను స్థానాలకు సంబంధించి అభ్యర్థుల లిస్టు విడుదల చేయడానికి రెడీ అవుతున్నారంట చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరపున. ఎందుకంటే Janasena కు కేటాయించాల్సిన ఇరవై నాలుగు సీట్లు కేటాయించేశారు కాబట్టి వాళ్ళు ఇంకెవరెవరు అభ్యర్థులు ప్రకటించుకుంటారనేది వాళ్ళ ఇష్టం, వాళ్ళు కూడా ఆ పనిలో ఉన్నారు. అయితే ఇంకా దాదాపు యాభై ఏడు స్థానాలు ప్రకటించాల్సిన ప్రకటించాల్సి ఉన్న నేపథ్యంలో అందులో మరొక పదిహేను స్థానాలకు సంబంధించి అభ్యర్థులను రెడీ చేస్తున్నారంట. ఆ కసరత్తు అయితే జరుగుతుందంట. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు గారి ఇంటి ముందు క్యూ కడుతున్నారంట తెలుగు తమ్ముళ్ళు. తమకు ఖచ్చితంగా సీట్లు కేటాయించాలి, ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకున్నామని. అందులో సీనియర్లు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు, సెకండ్ గ్రేడ్ నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. కాకపోతే ఈ పదిహేను నియోజకవర్గాల కసరత్తుకు సంబంధించి కూడా అసంతృప్తుల సంఖ్య పెరిగితే అది తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద దెబ్బ ఎదురవుతుంది అని విశ్లేషకులు చెబుతున్నమాట. ఆ పదిహేను మంది లిస్ట్ ఎప్పుడు విడుదల చేస్తారనే చూద్దాం.